ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ రాష్ట్ర సదస్సు ఈ నెల 30, 31 తేదీల్లో Guntur లో నిర్వహిస్తున్నట్లు అసోసియేషన్ Guntur జిల్లా అధ్యక్షురాలు గీతావాణి తెలిపారు. అరండల్పేటలో శనివారం అసోసియేషన్ నగర అధ్యక్షులు మొగల్ కాలేషా బేగ్, స్టేట్ కోఆర్డినేటర్ మాణిక్యరావుతో కలిసి గీతావాణి మాట్లాడారు. విజ్ఞాన మందిరంలో ఈ సదస్సు జరుగుతుందని చెప్పారు. న్యాయవాదుల సమస్యలపై సదస్సులో చర్చించి సమస్యల పరిష్కారానికి ప్రణాళికలు రూపొందించడం జరుగుతుందని అన్నారు. న్యాయవాదులు భారీగా తరలివచ్చి సదస్సును జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ తరపున ఈ నెల ఆఖరున అనగా 30, 31 తేదీలలో జరిగేటటువంటి మహాసభకి అందరినీ ఆహ్వానిస్తున్నాము ఈ మీడియా ద్వారా. అట్లాగే విజ్ఞాన మందిరంలో, Guntur విజ్ఞాన మందిరంలో ఈ మీటింగ్ జరగబోతుంది భారీ ఎత్తున. లా స్టూడెంట్స్ కానీ, తర్వాత లీగల్ ఫెటర్నిటీ కానీ, తర్వాత రిటైర్డ్ జ్యుడిషియల్ ఆఫీసర్స్ కానీ అందరూ కలిసి మేము ఒక పాంప్లెట్ అయితే రిలీజ్ చేసాము. అందులో పెట్టినటువంటి ఇష్యూస్ అన్నిటి మీద మేము వర్క్షాప్ నిర్వహించబోతూ ఉన్నాము. కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా, లీగల్ సంబంధికులు, నాన్ లీగల్ వాళ్ళు కూడా అందరూ హాజరై ఈ యొక్క సభను జయప్రదం చేయాలని మీడియా సముఖంగా కోరుతూ ఉన్నాము.
రేపు ఆగస్టు 30వ తారీఖు, 30, 31 తారీఖున మా ఐఎల్ఏ తరపున వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. ఈ సభకి హైకోర్టు న్యాయవాదులు, అలాగే హైకోర్టు న్యాయమూర్తులు విచ్చేస్తున్నారు. అలాగే పెద్ద ఎత్తున న్యాయ విద్యార్థులు, న్యాయ విద్యను అభ్యసించే విద్యార్థులు కూడా పాల్గొంటున్నారు. అంటే ప్రజలందరూ ఈ న్యాయ విద్య గురించి తెలుసుకోవాలనుకున్న ప్రజలందరూ కూడా పాల్గొనాలని ఇందుమూలం కోరుతున్నాను. మేము రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదుల సమస్యల మీద పోరాడుతున్నటువంటి ఏకైక అసోసియేషన్. దాన్ని బేస్ చేసుకొని మా సమస్యల్ని తెలియజేయటం కోసం, మా సమస్యల గురించి చర్చించడం కోసం మేము రాష్ట్ర మహాసభల్ని ఆగస్టు 30, 31వ తారీఖు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో పెడుతున్నాము. దీనికి అందరూ హాజరు కావాల్సిందిగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
మరి ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ మన AndhraPradesh మొత్తంగా లాయర్స్ ఉన్న అన్ని బారుల్లో, అన్ని కోర్టుల్లో కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి మొట్టమొదటగా ప్రథమ రాష్ట్ర మహాసభలు మరి మన Guntur వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరుగుతున్నాయి ఈ నెలాఖరున 30, 31వ తారీఖున. దీనికి సంబంధించి మరి ముఖ్య అతిథిగా సురేష్ కుమార్ కైట్ గారు మధ్యప్రదేశ్ చీఫ్ జస్టిస్గా మరి రిటైర్డ్ అయ్యారు, వాళ్ళు ఇచ్చేస్తున్నారు. అలానే మన హైకోర్టు జడ్జెస్, మరి మన Guntur జిల్లా జడ్జిలు, అలానే మరి మన సినీ యాక్టర్ ప్రకాష్ రాజ్ గారు, వీళ్ళందరూ ఇచ్చేస్తున్నారు. కావున మరి అడ్వకేట్స్ ఫ్యామిలీలు నలుమూలల నుంచి, రాష్ట్రాల నుంచి మరి వేలాదిగా తరలి వస్తున్నారు ఈ కార్యక్రమానికి. కాబట్టి మరి ఈ మీడియా ముఖంగా మరి ఈ లోకల్లో ఉన్న మన అడ్వకేట్స్ ఫ్యామిలీలందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మరి వాల్ పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. మరి అలానే మరి ముందు ముందు మీడియా ద్వారా ఏమేమి జరగబోతున్నాయని చెప్పడం జరుగుతుంది. అది మెయిన్ ముఖ్యం ఉద్దేశం ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ మరి సమాజంలో ఉండే రుగ్మతల మీద పనిచేస్తూ సామాజిక స్పృహతో, అలానే అడ్వకేట్స్ వెల్ఫేర్కి సంబంధించి యాక్టివిటీ చేస్తూ వాళ్ళ హక్కులను రక్షిస్తూ అన్ని రకాలుగా ముందుకు పోతుంది. అలానే ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ వల్ల దీంట్లో సభ్యత్వం చేసుకొని ఈ సమావేశాలకు విచ్చేసి దీనిలో మరి అన్ని రకాలుగా మరి అడ్వకేట్స్ సంబంధించి హెల్త్ కార్డులు కానీ, అలానే ఇళ్ల స్థలాలు కానీ అనేక రకాలమైన కార్యక్రమాలు తీసుకొని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ హక్కులు సాధించే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ మీడియా ముఖంగా మరి అందరికీ తెలియపరిచేది ఏంటంటే ప్రతి ఒక్క జూనియర్ న్యాయవాది, సీనియర్ న్యాయవాది అందరూ ఈ సభాముఖంగా మరి సమావేశాలకు ఇచ్చేసి మరి దీన్ని జయప్రదం చేసి మీ వంతుగా దీంట్లో మెంబర్షిప్గా ఉండి మరి మన హక్కుల కోసం మీరందరూ చేయూతనివ్వాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.